హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి వస్తే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలా అంటే చాలా ప్రామాణికంగా ప్రభుత్వం చేత మనం దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నామని అన్ని పథకాలకు అర్హతను కల్పించే ఏదైనా ఒక డాక్యుమెంట్ ఉంది అనుకుంటే అది 100% రేషన్ కార్డు అవుతుంది. ఎందుకంటే రేషన్ కార్డు బేసిక్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి కానీ ఈ యొక్క రేషన్ కార్డు అయితే ఇవ్వరు. కానీ ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వారు ఉంటారో అటువంటి వారికి రేషన్ కార్డు అనేది ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. సో దీనిపైన మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మనం మిస్ కాకుండా అయితే ఎండ్ వరకు అయితే చూసుకోవాలి. ఎందుకంటే రేషన్ కార్డు చాలా ప్రామాణికం కాబట్టి. అయితే ఇప్పుడు రేషన్ కార్డుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు అప్డేట్స్ అయితే ఇచ్చింది. సో వాటికి సంబంధించి మనం వన్ బై వన్ చూసుకుంటే ముఖ్యంగా ఇక్కడ చూస్తే రేషన్ కార్డుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అలర్ట్ జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా రేషన్ కార్డుదారులందరూ తమ ఆధార్ కార్డుతో రేషన్ కార్డును లింక్ చేసుకునే ప్రక్రియను ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించింది. కాగా గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ అప్డేట్ను అప్డేట్ చేసుకోవడానికి పలుమార్లు కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కావున ఇదే చివరి అవకాశం కావచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఈకేవైసీ పూర్తి చేయకుండా ఉన్నటువంటి వారు పీడిఎస్ ద్వారా సబ్సిడీ ఆహార ధాన్యాలను, ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాల ప్రయోజనాలను కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపింది. అలాగే 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు, 80 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులకు కేవైసీ అవసరం లేదు అని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నిర్ణయం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పీడిఎస్ ద్వారా సబ్సిడీ ఆహార ధాన్యాలు, ఇతర సౌకర్యాలను నిజమైన లబ్ధిదారులకు మాత్రమే చేరేలా చేయడానికి, అలాగే వ్యవస్థలో పారదర్శకతను పెంపొందించడానికి, దుర్వినియోగాన్ని తగ్గించడానికి తీసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాగా ఈ ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయడానికి గతంలో మనకు మార్చి వరకు టైం ఇచ్చి దాన్ని మనకు ఏప్రిల్ వరకు పొడిగించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏప్రిల్ 25 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 80% రేషన్ కార్డుదారులు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. మిగిలిన 20% మంది కూడా వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా మనకు ఈ యొక్క eKYC ఎక్కడ పూర్తి చేయాలి అంటే ఎండియు వాహనాల వద్ద ఈ పాస్ మిషన్లో మనం చేసుకోవాలి. ఈ ఎండియు వాహనాలంటే ఎవ్రీ మంత్ మనకు వచ్చేసి ఇళ్ళ దగ్గరకు వస్తుంది కదా ration షాపు బండి. సో ఆ ration వేసే బండి ఏదైతే వస్తుందో ఆ బండి దగ్గర మనం వేల ముద్ర వేసి ration తీసుకుంటాం కదా, ఆ మిషన్లోనే eKYC చేయాలి. గతంలో మనకు వాలంటరీ వ్యవస్థ ఉన్నప్పుడు వాలంటరీ ద్వారా మనకు eKYC అయితే రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానం అయితే చేసేది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకారం మనకు కేవలం ఎండియు వాహనాల ద్వారానే ration షాప్లో మనకు చేస్తున్నారన్నమాట. ఇదైతే మీరు త్వరపడి చేసుకోండి. దీన్ని మనకి ఎక్స్టెన్షన్ చేసే అవకాశం మ్యాక్సిమం ఉండొచ్చు. కానీ ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం చూస్తే ఎవ్వరు అని అంటున్నారు. కానీ ఇదైతే ఉంటుంది, టెన్షన్ పడాల్సిన పని లేదు. కానీ ఎవరైనా సరే ఇప్పటి వరకు eKYC చేసుకోకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. మనకు టైం కూడా జస్ట్ ఇంకొక రోజు 2 రోజులు ఉంటుంది కాబట్టి మీరు త్వరగా చేసుకోండి. ఇక రెండో విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 1వ తారీఖు నుంచి ఈ యొక్క ration బియ్యం పంపిణీ మనకు ప్రతి నెలలో కూడా 16, 17 తేదీ వరకు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు మనకు ఈ యొక్క ration వెహికల్ ద్వారా ration అయితే మనకు పంపిణీ చేస్తారు. ఈ రేషన్లో కూడా మనకు ఎన్ని రకాల సరుకులు ఇస్తున్నారంటే బియ్యంతో పాటు పంచదార మాత్రమే ఇస్తున్నారు. కానీ మనకు ఈ రేపు నెల అంటే మనకు మే, జూన్, జూలైలో మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ration బియ్యంతో పాటు పంచదార ఇస్తారు కదా, వీటితో పాటుగా మనకు కందిపప్పునైతే యాడ్ చేస్తున్నారు. కందిపప్పు బయట ఉన్నటువంటి మార్కెట్ రేట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ, 67-70 రూపాయల కంటే కూడా తక్కువే ఉంటుందన్నమాట ration షాప్లో. సో అంతకంటే తక్కువ డబ్బులతోనే మనకు సబ్సిడీ రేట్లతో ఈ యొక్క కందిపప్పుని ఇచ్చేదానికైతే రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తూ ఉంది. అలాగే వీటితో పాటు కూడా తృణధాన్యాలు, సో ఏవైతే మనకు ఈ యొక్క రాగులు, సజ్జలు, ఇట్లాంటివి మనకు జొన్నలు, సో ఇట్లాంటివన్నీ కూడా ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి ఇవి కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిశ్చయించింది. సో అందులో మనకు ఏవైనా సరే ధాన్యాలు కనుక మనం తీసుకోవాలి అనుకుంటే మనం 1 కేజీకి బదులు ఆ బియ్యాన్ని వాళ్ళకి ఇచ్చేసామంటే 1 కేజీ మనకు రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ, సో ఇవైతే ఇస్తారన్నమాట. సో ఈ యొక్క ఒప్పందంతో మనం బియ్యం అయితే తీసుకోవచ్చు లేదా ఇవైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఎగ్జాంపుల్ మీ కార్డులో 10 కిలోల బియ్యం ఇస్తుంటే 10 కిలోల బియ్యాన్ని అయితే మాకు వద్దు, 10 కిలోల జొన్నలు ఇవ్వండి అంటే అట్లా అయ్యరు. కార్డుకు వచ్చేసి 3 కిలోలు మాత్రం ఇస్తారు. ఈ 3 కిలోలు అనేది మీకు ఆప్షనల్. మాకు 3 కిలోలు కావాలన్నా 3 కిలోలు బియ్యం తీసుకొని 3 కిలోలు ఈ యొక్క ధాన్యాలు ఇస్తారు. లేదు మాకు 1 కిలో ధాన్యం చాలనుకుంటే మీరు ఆ 1 కిలోకి సంబంధించి రాగులైనా, సజ్జలైనా, జొన్నలైనా మీరు తీసుకొని 1 కిలో బియ్యాన్ని వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జొన్నల్ని వాటిని అయితే మనకు పంపిణీ అయితే చేస్తుందన్నమాట. ఇక ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు చాలా మంది ration బియ్యాన్ని అయితే తినడం లేదని కేంద్ర ప్రభుత్వం ఒక సర్వేలు అయితే గుర్తించిందండి. సో దీనికి సంబంధించి గత ఏడాది నుంచే దీనికి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. సో చాలా మంది ration బియ్యం అనేది తినడం లేదు కాబట్టి ఈ ration బియ్యాన్ని బయట బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు. ఈ యొక్క బయట ఉన్నటువంటి బ్లాక్ మార్కెట్లో అత్యధిక ధరలకు అమ్ముతున్నారు. ఇక్కడే మనకు ఫ్రీగా ration ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇస్తుంది, ఆ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఈ ration బియ్యాన్ని బయట మార్కెట్లో 10, 12, 13 రూపాయలు అయితే అమ్ముతున్నారు. సో ఇక్కడ మనకు డైరెక్ట్గా మన దగ్గర నుంచి వేరే వాళ్ళు కొనుక్కొని బయట అంగళ్ళకి వెళ్తే 15, 16, 17, 18 రూపాయలు కూడా ఈ ration బియ్యం అయితే అమ్ముతున్నారు. సో మీ ఏరియాలో ration బియ్యం కిలో ఎంత ఉంటుందో కింద కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఈ విధంగా మనకు ration బియ్యాన్ని అయితే ఎక్కువ మంది విక్రయిస్తున్నారు కాబట్టి ఇక నుంచి ఈ ration బియ్యానికి బదులుగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు వేస్తే బాగుంటుంది. ఒక కిలోకి 30 లేదా 50 రూపాయల మధ్యలో, అంటే ప్రస్తుతానికి ఒక సాధారణ మనిషి, సాధారణ మానవుడు తినగలిగేటువంటి సన్న బియ్యాన్ని మనం ration షాప్ ద్వారా ఇవ్వడం సాధ్యపడట్లేదు. కాబట్టి ఇక నుంచి మనం ఏం చేయాలంటే ఈ ration బియ్యానికి బదులుగా వాళ్ళకి ఒక కిలోకి 30 నుంచి 40, 50 రూపాయల మధ్యలో కనుక ఒక కిలో కనుక ఇస్తే ప్రతి 5 కిలోలకి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను వచ్చేసి మీకు ఇక్కడ చూసుకుంటే ఒక కార్డులో ఒక మనిషికి వచ్చేసి 5 కిలోల బియ్యం వస్తాయి కదా, అంటే ఒక మనిషికి వచ్చేసి 50 రూపాయల చొప్పున మనకు ఒక కిలోకి చూసుకుంటే 5 కిలోలకు కలిపి 250 రూపాయలు ఒక మనిషికి వస్తుంది. సో ఈ లెక్కన మీ కుటుంబంలో ఎగ్జాంపుల్గా మీకు ఒక 5 మంది ఉంటే దాదాపు మీరు కౌంట్ అయితే చేసుకోవచ్చు, 1500 నుంచి 2000 మధ్యలో అయితే మన ఖాతాల్లో పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో దీనిపైన కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి అయితే సారించింది మనకి. ఎందుకంటే రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే మనకు షిప్పుల్లో ఒక 2 షిప్పులను కూడా అయితే సీజ్ చేశారు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా. సో ఆయన కూడా పోయేసి ration బియ్యం అక్రమంగా తరలిస్తున్నారని సీజ్ the ship అని చెప్పేసి కూడా మాట్లాడారనమాట. సో కాబట్టి మనకు మొత్తం మీద ఈ ration బియ్యంలో అక్రమంగా తరలించేదానికి బదులుగా వీళ్ళకి అనుకూలంగా డబ్బులు కనుక వేస్తే డబ్బులు కావాలనుకున్న వాళ్ళు డబ్బులు ఆప్షన్ తీసుకోవచ్చు, లేదా మాకు ration సరుకులు బియ్యం కావాలనుకున్న వాళ్ళు ration బియ్యం సరుకులు తీసుకోవచ్చు. సో ఇలాంటి 2-వే ఆప్షన్స్తో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే కలిసి ఒక నిర్ణయం అయితే త్వరలో తీసుకోబోతున్నారు. సో ఇప్పుడు ఎలాగైతే వన్ నేషన్ వన్ ration కార్యక్రమంలో భాగంగా ration ఎక్కడైనా సరే మనం తీసుకుంటున్నామో ఇదే విధంగా మనకు ration కావాలంటే ration, డబ్బులు కావాలంటే డబ్బులు. సో ఇది ఎలా వర్క్ చేస్తుందని చెప్పేసి ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే ట్రై చేస్తూ ఉంది. ఇన్ కేసు ఒకవేళ దీన్ని కానీ ఇంప్లిమెంట్ కనుక చేసి మనందరికి కానీ అందుబాటులో కానీ తీసుకొస్తే సో చాలామంది మనకు ఈ యొక్క ration బియ్యం వద్దని డబ్బులకి వెళ్ళే ఆప్షన్ ఉంటుంది. సో ఎవరైతే ration బియ్యం కావాలనుకుంటారో సో వాళ్ళు వచ్చేసి మాకు ration బియ్యమే కావాలని చెప్పి కోరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంతకీ ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ration బియ్యానికి బదులు డబ్బులు ఇస్తే బెటర్ అంటారా, లేక మాకు డబ్బులు అవసరం లేదు ration బియ్యం ఇస్తేనే బెటర్ అంటారా? సో ఏది ఏమైనా మీ యొక్క ఉద్దేశాన్ని మాత్రం కింద కామెంట్ సెక్షన్ అయితే నోట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు అందరికీ వచ్చినటువంటి 2 శుభవార్తలు, ఒక హెచ్చరిక. సో ఈకేవైసీ అది మనకు హెచ్చరిక అనమాట. సో అది ఆదేశాలు జారీ చేసింది కాబట్టి సో ఈకేవైసీ కూడా అందరూ చేసుకోండి. ఇప్పటికి ఇంకా ఎవరు చేయకపోతే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైతే ఇంకా ఈకేవైసీ మీద నిర్లక్ష్యంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఎంత ఫాస్ట్గా షేర్ చేస్తే అంత ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. సో చాలా మంది పాపం రేషన్ కార్డులో పేరు పోగొట్టుకుంటే పథకాలు ఆగిపోతాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేత వచ్చేటువంటి ఎన్ని బెనిఫిట్ చదువుకునే పిల్లకాయలకైతే ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్స్ అయితే ఆగిపోతాయి. సో మీరే బిల్లులు కట్టుకోవాల్సి వస్తుంది. కాలేజీకి లక్ష అయినా, 2 లక్షలైనా, 4 లక్షల ఫీజు అయినా మీరే కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అందరికీ తెలిసేలాగా మీ యొక్క ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, సో మీకు నచ్చిన దాంట్లో షేర్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి అందరికి కూడా. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ వీడియో చూసినటువంటి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.